గర్భిణీ స్త్రీలు గుడికి వెళ్ళకూడదు టెంపుల్స్కి అని అంటుంటారు, దానికి ఏమైనా కారణం ఉందా గురుగారు?
<laughs> ఇవాళ కూడా ఒక ఛానల్ ఇదే టాపిక్ అడిగారు నన్ను. గర్భిణీ స్త్రీల గురించి చాలామంది ఏంటంటే 5 మాసాల వరకు కూడా మనం ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళవచ్చు. 5 మాసాల వరకు పెద్ద ఇబ్బంది అంటే శిశువు యొక్క అవయవ పెరుగుదల ఉంటుంది 5 మాసాల వరకు. 5 మాసాలు నిండిన తర్వాత 154 డేస్ దాటిన తర్వాత ఎప్పుడైనా ప్రీ డెలివరీ అవ్వచ్చు. అంటే మేబీ కొంతమందికి లోపల ఉమ్మనీరు లేకపోవడం వల్ల కానివ్వండి, ఆ యొక్క అమ్మాయికి గర్భంలో నిలబెట్టుకునే శక్తి లేకపోవడం వల్ల కావచ్చు, గర్భసంచి తేలిక కావడం వల్ల కావచ్చు, కొంతమందికి సడన్గా డెలివరీ అయిపోతుంటుంది. అంటే శిశువు గర్భంలో బయట రావడానికి అవకాశం ఉంటుంది. 5 నెలల వరకు వచ్చే అవకాశం కష్టం. 5 నెలల లోపల వచ్చేస్తే అది అబార్టెడే, అంటే అది గర్భస్రావం అయిపోయినట్టే. 5 నెలల వరకు ఉంది అంటే మాత్రం తొందరగా డెలివరీ అవుతున్నప్పుడు అంటే శిశువు బతకొచ్చు కూడా, బతికినటువంటి శిశువు కూడా రావచ్చు. జాగ్రత్త పెట్టుకోవాలి, అంటే ప్రీ మెచ్యూర్ డెలివరీ అంటారు దాన్ని, అలా ఉంటుంది. కాబట్టి 5 మాసాల తర్వాత మనము దేవాలయాలకు కాదు కానీ క్షేత్రానికి వెళ్ళకూడదు. అంటే కొండలపైకి ఎక్కడం, సముద్ర స్నానానికి వెళ్ళడం, నది మించి వెళ్ళడం, ఇలాంటివి మనం చేసినందువల్ల నీటిలో ఉష్ణతాహత ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఆ ఉష్ణం వల్ల గర్భిణీ స్త్రీకి ఉష్ణం వల్ల ఇబ్బంది వచ్చే కాబట్టి గర్భిణీ వెళ్ళాలి. సముద్రం నీళ్ళు అస్సలు పడదు. సముద్రం మీద ప్రయాణం చేయడం అనేది అమ్మాయికి ఎట్టి పరిస్థితుల్లో గర్భస్రావం అయిపోతుంది, అంటే గర్భవిచ్ఛిత్తి జరుగుతుంది.
ఓకే.
అది కొండ మీదకైతే కొండ మీద వేడి వాతావరణం కదా, బండల వల్ల వేడి వాతావరణం కదా, తిరుమల చూడడానికి చల్లగా ఉంటుంది కానీ లోపల శిశువుకి సరిపోదు అది.
ఓకే.
కాబట్టి అలాంటివి కొండల మీదకి, నదుల మీదకి, సముద్రాల మీదకి గర్భిణీ స్త్రీలు వెళ్ళకూడదు. క్షేత్రాలకి మనకి దగ్గర ఉంటే వేములవాడ రాజన్న కావచ్చు, తిరుమల కావచ్చు, శ్రీశైలం కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, అటువంటి క్షేత్రాలకి వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అన్నటువంటి ఒక చిన్న విషయంలో కొబ్బరికాయ కొట్టద్దు అంటారు అందరు కూడా. అంటే కొబ్బరికాయ కొట్టినప్పుడు అది విచ్ఛిన్నమైనప్పుడు గబక్కున చెయ్యి దెబ్బ తగిలినా, రక్తం వచ్చినా గబక్కున బాధపడతారు. ఏడు బాధపడిపోయినా అయ్యయ్యో రక్తం వచ్చిందని చెప్పేసి పక్కన్నోళ్ళు చేసేటువంటి హడావుడి కాస్త లోపల శిశువు మీద నెగిటివ్ ఎనర్జీ పడుతుంది. కాబట్టి వీళ్ళు కొబ్బరికాయ కొట్టొద్దు, గుమ్మడికాయ కొట్టొద్దు అని చెప్పేటువంటి ప్రేమ.
ఓకే.
అక్కడ మేకలు ఇప్పుడంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో బలులు లేవు, కానీ పల్లెటూళ్ళలో ఎల్లమ్మ దగ్గర, పోచమ్మ దగ్గర, అక్కడ ఈశ్వర గుడి దగ్గర బలులు ఇస్తూనే ఉంటారు, పక్కన కోస్తూనే ఉంటారు. ఇప్పుడు భాగ్యనగరంలో కూడా మనకి పెద్దమ్మ టెంపుల్ దగ్గర బయట మేకలు కోస్తూనే ఉంటారు టకటక. అంటే అలాంటివి కొన్ని చూసినప్పుడు ఈ శిశువు ఈవిడ కొద్దిగా ఇబ్బంది కలగడం, లోపల శిశువు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి 5 months తర్వాత వెళ్ళకూడదు అనే విషయం స్పష్టంగా చెప్పబడింది.
ఓకే.
నేనేమంటానంటే రేపు డెలివరీ అన్నప్పుడు కూడా దేవాలయానికి వెళ్ళవచ్చు. వెళ్ళినా ఆ దీపాల దగ్గర జాగ్రత్తగా ఉండాలి, దీపం నూనె కింద పడుతుంది, జారుతుంటుంది, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోగలిగితే హాయిగా మీరు గుడికి వెళ్ళవచ్చు, నమస్కారం చేసుకోవచ్చు.
ఓకే.
దానికంటే మించింది ఒకటి, గర్భిణీ స్త్రీ మధ్య ఉన్నటువంటి ఒక నెగిటివ్ మాట ఏంటంటే గర్భవతిగా ఇంట్లో ఉంటే ఇంట్లో పిండ ప్రదానం చేయొద్దు అంటాడు. అంటే సపోజు మా భార్య గర్భవతి అనుకుందాం, నాన్నగారు ఆబ్దికం వచ్చింది, మా వాళ్ళు ఏమనుకుంటారంటే మీ ఆవిడ గర్భవతి కాబట్టి ఇంట్లో పిండ ప్రదానం చేయొద్దు, రేపు డెలివరీ అన్నప్పుడు కూడా ఈరోజు తద్దినం ఉంటే ఇంట్లో పిండ ప్రదానం చేయాలి.
అది శాస్త్రం చెప్పబడింది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా లేని విషయాల్ని క్రియేట్ చేసి ఎస్కేప్ అవ్వడం, పితృదేవతల కార్యక్రమం చేయకపోవడం, ఇవన్నీ కూడా మనం ఒక ఎపిసోడ్ అనుకున్నాం. ప్రమాదాలు ఎందుకు వస్తాయంటే పితృదేవతల కార్యాలు చేయకపోవడం కూడా ప్రమాదాలే వస్తాయి వాళ్ళకి.
ఓకే.
వాళ్ళని తప్పకుండా వాళ్ళు బాధపడరా, అరే నాకు అసలు మంచినీళ్ళు పోయలే వీడు, నాకు అసలు తర్పణం వీలే వీడు, వీడేం కొడుకు, వీడు ఎట్లాగని చెప్పి వాళ్ళు బాధపడరు. వాళ్ళు బాధపడతారు, మనకు పుణ్యం ఎట్లా వస్తుంది, పాపం పెట్టుకుంటుందిగా. అవన్నీ కూడా మనకు కారణానికి కారణం అవుతాయి అవన్నీ కూడా. కాబట్టి పిండ ప్రదానం చేయాల్సిందే. దేవాలయానికి వెళ్ళవచ్చును, ఇలా జాగ్రత్తగా ఉండకోసం. దేవాలయంలో దీపాలు నూనె కారుతుంటుంది కదా, జారి పడతారు కాబట్టి ఆ కారణం చేత కూడా దేవాలయం కొడతారు. కొబ్బరికాయ కొడితే ఏదైనా దెబ్బ తగిలితే ఇబ్బంది అని, అవతల వాళ్ళు మేకలు కోసినా బలులు ఇచ్చినా భయపడతారు కాబట్టి అటువంటి వాటికి దేవాలయం వెళ్ళకూడదు అని స్పష్టంగా చెప్పబడింది తప్ప ఈ కారణం చేత తప్ప ఇంకోటి క్షేత్రాలు మాత్రం వెళ్ళకూడదు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే వేడి తత్వం కాబట్టి సముద్రపు నీళ్ళు చాలా వేడి, నదీ నీళ్ళు చాలా వేడి, కొండలు వేడి. ఆ వేడి వల్ల శిశువుకి అనారోగ్యానికి కారణమైపోతుంది కాబట్టి ఉమ్మనీరు తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కొండలు తీర్థయాత్రలు చేయకూడదు అని స్పష్టంగా చెప్పబడింది.
ఓకే.
ఇంటి పట్టునే భగవన్నామ స్మరణ, భగవద్గీత పారాయణం, అష్టాదశ పురాణాలు చదువుకుంటే అద్భుతమైనటువంటి శిశువుకి ఆనందయోగం, ఐశ్వర్యం బాగా ఉంటుంది.
ఓకే.
ఇది ధర్మంలో చెప్పబడింది.
ఇప్పుడు మీరు చెప్పిన కారణం అప్పుడు ప్రెగ్నెన్సీ లేడీకి అయితే ఓకే. కొంతమంది భర్త కూడా కొన్ని పనులు చేయకూడదు అని అంటుంటారు.
అవును, తప్పకుండా చేయకూడదు.
అసలు భర్త ఈమె ప్రెగ్నెన్సీ టైంలో భర్త ఎలా ఉండాలి?
దీక్షలో ఉండాలి. అతని దీక్షలో ఉంటాడు అంటే దాన్ని ఏమంటారంటే శిశు దీక్ష అంటారు, గర్భిణి దీక్ష, అతని భార్య గర్భిణి దీక్ష అంటారు దాన్ని.
ఓకే.
గోల్డ్ పెంచుకో 5 నెలలు అంటే ఆయన 5 months నిండిన తర్వాత జుట్టు కత్తిరించుకోవద్దు, ఆయన జుట్టు కత్తిరించుకోవద్దు, గోళ్ళు కత్తిరించుకోవద్దు, మీసాలు గడ్డాలు తీయకూడదు.
ఓకే.
ఆయన కూడా క్షేత్రాలు వెళ్ళకూడదు. ఆయన కూడా ఏ క్షేత్రానికి ఆయన కూడా వెళ్ళడానికి, సముద్ర స్నానం కానీ, దీక్షలు కానీ, అమ్మవారి దీక్ష, అయ్యప్ప దీక్ష, ఇంకో దీక్ష వేయడానికి అస్సలు పనికిరాడు. అసలు ఎటువంటి అభ్యంతరం లేకుండా.
అంటే వాటికి కారణం ఏమైనా ఉందా గురుగారు?
యా రైట్, చెప్తాను మీకు నేను. అంటే సైంటిఫిక్గా చెప్తాను ఒకటి. ఆనాటి కాలంలో ఈనాటి కాలంలో కామాతురాణం నభయం నలజ్జ, కామం వల్లనే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. వీడు 5 మాసాలు భారీ గర్భవతి కదా, వీడికి కాముకమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. మగవాడికి వెంటనే ఎక్స్ప్రెస్ చేయగలుగుతాడు వీడు.
ఓకే.
కాబట్టి ఎక్కడైనా ఒకవేళ ఎవరైనా ఆడపిల్ల తారసపడి వీడికి సపోర్ట్ చేయాలంటే కామానికి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి శారీరక సౌఖ్యాన్ని ఆవిడ కోరుకున్నప్పుడు, ఈయన కోరుకున్నప్పుడు తప్పు జరగవచ్చు కదా.
ఓకే.
కాబట్టి వీడు అందవికారంగా ఉండాలి. అంటే జుట్టు బాగా పెంచుకొని, గడ్డం పెంచుకొని, గోల్డ్ పెంచుకొని వికారంగా ఉన్నప్పుడు వీడిని ఎవరు ఇష్టపడతారు? ఇష్టపడరు కదా.
గురుగారు, ఇది ఒకప్పుడైతే మేబీ ఇష్టపడకపోవచ్చు, బట్ ఇప్పుడు అది ఫ్యాషన్ స్టైల్ అయిపోతుంది.
ఏంటి గోల్డ్ పెంచుకోవడం నువ్వు అసలు అలంకరించు, అదే అంటున్నా, వినాశకాలే విపరీత బుద్ధి, దాని కూడా వచ్చేసింది విషయం.
ఎక్కువ గడ్డం పెంచుకోవడం ఇవన్నీ.
అప్పుడేమవుతుంది, గర్భంతో నీ భార్య కూడా ఇంకొకరితో సంక్రమిస్తుంది. గర్భంతో నీ కార్య సంక్రమణ ఎప్పుడైతే నువ్వు ఇలా చేసినావో నీ భార్యకు అదే కోరిక ఏర్పడుతుందిగా. గర్భం ఉంటే ఏమైతే అందరూ కూడా గర్భం 9 నెలలప్పుడు కూడా మనం కలవచ్చు అని సైన్స్ చెప్తుంది అని చెప్పేసి కలుస్తుంది. మీ ఇద్దరు చేసిన తప్పు వల్లలో నీ తప్పు వలన నీ యొక్క భార్య కడుపు శిశువు కానీ ఎవరైనా సరే ఆడగాని మగవాని తొందరగా విచ్ఛిన్నం అయిపోతుంది. దానికి కారణం ఎవరు?
ఇదే కారణం అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు చేసే కర్మ కదా, అది పాపకర్మే కదా. పాపకర్మ ఫలితం రావాలి కదా. వెంటనే రావాలంటే నీకు శిశువు, నీకు భార్య కడుపులో శిశువుకి ఏమైనా ప్రమాదం కావచ్చు, లేదు నీ శిశువు పుట్టిన తర్వాత మూడో ఏట నుంచి మాట రాకపోవచ్చు, నాలుగో ఏట నుంచి అటిజం రావచ్చు, వాడిని చంపలేవు, ఆ పిల్లని చంపలేవు, బతికించలేవు. ప్రతి జన్మ మొత్తం కూడా నువ్వు ఆ నాశనం అనుభవించాల్సిందే. మరి దేవుడు ఊరుకుంటాడు అనుకున్నావా? మీరు ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం మనం, విధి మనకు వెంటాడుతుంది అంటే వెంట పడితే ఎందుకు పడదు? ఒకప్పుడు అంటే నీకు అనుకున్నావు, నువ్వు ఎప్పుడు కూడా రగ్గడు గడ్డం, రగ్గుడు ఫేస్, ఇప్పుడు అందరికీ ప్యాషన్ అయిపోయింది, అమ్మాయిలు ఎంజాయ్ చేస్తారు, అబ్బాయిలు ఏం చేస్తారంటే, మరి ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఎంజాయ్ చేసినప్పుడు ఈ ప్రభావం కూడా ఉంటుందిగా ఇక్కడ, ఓకే నెక్స్ట్ పడుతుందిగా. ఆ కారణం చేత అప్పుడు వాళ్ళు బ్రష్ చేసుకోవడం అంటే కేవలం యాపపుల్లతోనే బ్రష్ చేసుకోవాలి, వాళ్ళు యాపపుల్లతో బ్రష్ చేసుకోవాలి, జుట్టు పెంచుకోవాలి, గోల్డ్ పెంచుకోవాలి, ఇవే చెప్పబడింది.
ఓకే. ఓకే.
వస్త్రాలు కొత్త వస్త్రాలు వేసుకోవద్దు, ఇవన్నీ కూడా స్పష్టంగా చెప్పబడింది. ఎందుకు? ఈ అందమైనటువంటి శరీరం కనబడ్డప్పుడు అవతలి వాళ్ళకి కాముకంగా భావన ఉంటుంది కాబట్టి పడుతుంది. మీరు అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళకి రగ్గుడు గడ్డం, రగ్గుడు మనుషులు ఇష్టం అంటే ఇది కలి ప్రభావం.
అవును.
కలి ప్రభావం అదే ఉంటుంది. ఒక మంచితనంతో ఉన్నటువంటి శారీరక సౌఖ్యం వేరు, విపరీతమైన సౌఖ్యం వేరు. మన అదే కదా గొడవ అయింది మొన్న, ఒక మనకి భాగంలో ఒక వ్యక్తి పట్టుకుంటే ఇంకో వ్యక్తిని పొడిచిన విషయం చెప్పారు కదా. వాళ్ళందరూ 10 మంది కలిసి రౌడీ షీటర్లు కలిసి ఒక ఏంటి ఆడమగాన్ని వాళ్ళని కిడ్నాప్ చేసి ఆమె రేప్ చేశారు. దానివల్ల గొడవ అయింది. అది విషయం మీకు తెలుసో తెలియదు సరిగ్గా మీరు విలేకరులు మీకే తెలవాలి. ఇద్దరు వ్యక్తులు మనం ఒక వ్యక్తి పట్టుకుంటే, ఒక ముస్లిం అతను ఒక వ్యక్తిని పట్టుకుంటే ఇంకో వ్యక్తి పొడిచాడు, 16 పోట్లు పొడితే ఆయన చనిపోయాడు, ఆ పిల్లాడు చనిపోయాడు. వాడు ముగ్గురు రౌడీ షీటర్లే. ఆ రౌడీ ఎందుకైనా గొడవ ఏంటంటే ఒక ఏమంటారు మీకు గే, ఒక మన భాషలో కొజ్జా వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ కొజ్జ వ్యక్తిని రేప్ చేసి చంపేశారు. ఇంతకంటే దారుణం ఉంటుంది. ఇంకా మీరు రగ్గుడు గడ్డంతోనే ఇష్టం అంటున్నారు కదా, ఇక్కడ కొజ్జ వాళ్ళని కూడా రేప్ చేసేటువంటి దౌర్భాగ్య విధాలు ఉన్నటువంటి సమాజంలో ఉన్నాం మనం. అది కలి ప్రభావం ఇది అవుతూనే ఉంటుంది. అలా అవుతున్నది ఎందుకు? నీకు హార్డ్ పరీక్ష పెడుతున్నాడు దేవుడు, కఠినమైన పరీక్షలు పెడుతున్నాడు, ఇట్లాంటి తప్పుడు పనులు చేపిస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలి? నీకు సులువైన మార్గం కూడా ఇచ్చాడు. పూజ, పునస్కారము, ధ్యానము, పరోపకారము, మంచి సద్బుద్ధి, ఉపేక్షత, ఓపిక, చదువు, జ్ఞానము, ఇవన్నీ డెవలప్ చేసుకొని చెప్తున్నాడు. ఇవన్నిటి బాబు కష్టమైన కాబట్టి ఇది సునాయాసం కదా. కత్తో పడవచ్చు, రేప్ చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, ఏటీఎం దొంగతనం చేయొచ్చు, సైబర్ క్రైమ్ చేయొచ్చు, బండి స్పీడ్గా పయనించవచ్చు, 4 పెగ్గులు వేసుకోవచ్చు. ఇవి ఈజీగా లేవు, ఇవి కష్టంగా ఉన్నాయి కదా. అబ్బో పొద్దున్న లేవాలి, స్నానం చేయాలి, అబ్బో శివుడు పూజ చేయాలంటే స్నానం చేయాలి. ఇక్కడ 2 పెగ్గులు వేసుకోవడానికి పాచిముఖంతో పెగ్గులు వేసుకోవచ్చు, సింపుల్ కదా. కాబట్టి కలి ప్రభావం చేత పాపం పెరుగుతుంది, ఇది పుణ్యబలం చేత పాపం తగ్గుతూ ఉంటుంది. ఇది కొద్దిగా పెరిగినా సరే పాపం నశించిపోతుంది, కొద్దిగా పెరిగితే ఇది కొంచెం పెరిగితే ఇది చాలా నష్టం. దీనికి ఇది పెరుగుతున్న కొద్ది దీనికి తక్కువనే నష్టం. కానీ ఆ భగవంతుడు చూస్తాడు, బేరీ చేస్తాడు. అప్పుడు ఏది ధర్మ సమాంతరం చేసడానికి ఈ ఉప్పెనలు, తుఫానులు, రోగాలు, రొప్పులు తీసుకొచ్చేసి ఎవరు నాశనం చేయాలో వాడు నాశనం చేస్తాడు. భూభారం తగ్గించుకుని ఉంటాడు. అది కలి ప్రభావం. అది భగవంతుడు ఈక్వలేషన్ ఎప్పుడూ ఉంటాడు. కర్మ ఫలితాన్ని తప్పక అనుభవించక తప్పదు.
మీరు రగ్గడు గడ్డంతో ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఏది ఇష్టం ఉన్నా అనేక రకాలైనటువంటి ఫలితాన్ని అనుభవించక తప్పదు. గర్భిణీ స్త్రీ అన్నట్టు గర్భిణీ స్త్రీలు కానీ దానికి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే గర్భిణీ స్త్రీకి ఉన్నటువంటి కొన్ని లక్షణాలు వేరు. అంటే ఎందుకు పూజలు చేయొద్దు, ఎందుకు వీలదంటే ఈ భర్త ఇలాంటి విధానాలు ప్రకటించుతూ భర్త ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటూ గర్భిణీ స్త్రీ చేయాల్సినటువంటి దీపము ధూపము దేవాలయ దర్శనంతో కూడా లోకల్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా భర్త చేసి పుణ్యబలాన్ని పెంచుకొని తన శిశువుకి తన భార్యకి తన అప్ప చెప్పాలి. అంటే పుణ్యబలాన్ని ఇవ్వాలి వాళ్ళకి. అది గర్భిణీ స్త్రీ.
ఓకే.
గర్భిణీ స్త్రీ హడావుడిగా నిర్ణయాలు తీసుకొని జాగ్రత్తగా ఉండకుండా, అంటే హడావుడిగా పడగెత్తకుండా ప్రశాంతత చోటు కూర్చుంటూ భాగవత పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. ఈ సమయంలో భర్త ఇటువంటి దీక్షలో ఉంటూ నిరంతరం భగవన్ స్మరణ చేసుకుంటే మంచి సంతానం కలిగి సంతానము ప్రజలకు ఉపయోగపడే సంతానం ఉంటుంది. అంటే సమాజం ఉపయోగపడే సంతానాన్ని పొందుకొని ఆనంద జీవితాన్ని పొందుకుంటాడు.
ఓకే.
కాబట్టి ఆ అమ్మాయికి ఇట్లా గుళ్ళు గోపురాలు తిరగకుండా ఇంటి పట్ల ఉంటూ భార్య భర్తలు కూడా సౌమ్యంగా ఉంటూ దగ్గర పట్ల దేవాలయాలకు వెళుతూ భర్త దీక్షలో ఉంటే భార్య దీక్షలో ఉంటే సుఖమైనటువంటి సమాజం, ఆనందం, భార్యాభర్తల మైత్రి బాగా ఉంటుంది, శుభకరమైన సంతాన ప్రాప్తి కూడా ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే గురుగారు. ఓకే.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.
ధన్యవాదాలు గురుగారు.